3 నెలల పాటు నిలవ ఉండేలాగా పెసలతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. పెసలతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ మనం పెసలు తీసుకుంటున్నామండి. అలాగే స్నాక్స్ రెసిపీ తయారు చేసుకుంటున్నాము. మనం తీసుకున్న ఈ పెసల్ని ఇప్పుడు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ నానబెట్టేసుకున్నానండి. మీరు రాత్రంతా నానబెట్టుకోవచ్చు, లేకపోతే ఒక 5-6 గంటల సేపు అయినా నానబెట్టుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెసల్ని చక్కగా నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పెసల్లోని నీటి మొత్తాన్ని తీసేసుకోవాలండి. ఇక్కడ నేను వడబుట్టలో వడపోసుకుంటున్నానండి. ఇలా వడబుట్టలో వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఈ పెసల్ని ఎండలో బాగా ఆరబెట్టుకోవాలండి. అంటే మనకి పెసలు అనేవి చక్కగా ఎండిపోవాలి. ఆల్రెడీ బాగా నానాయి. నానిన తర్వాత మళ్ళీ చక్కగా ఎండబెట్టుకోవాలి. ఈ విధంగా నేను మధ్యాహ్నం పూట మొత్తం ఎండలో పెట్టేశాను. చూస్తున్నారు కదా, సాయంత్రం తీసేసానండి. చూడండి, మనకి నానినట్లు ఇలా లావుగా ఉంటాయి, అలాగే చక్కగా ఎండిపోయాయి. ఇప్పుడు వీటిని మనం నూనెలో వేయించుకోవాలి. ఇక్కడ నేను మిక్చర్ అనేది తయారు చేసుకుంటున్నానండి. ఈ విధంగా నూనెలో వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుందాము. అలాగే ఇప్పుడు ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేయించుకుంటున్నానండి. ఇక్కడ మనం మిక్చర్ తయారు చేసుకుంటున్నాం కదా, కాబట్టి ఎండు కొబ్బరి వేసుకున్నాను. ఇవి కూడా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాము. కరివేపాకు వేగిన తర్వాత ఇప్పుడు వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు వేసుకొని వేయించుకోవాలి.
వీటితో పాటు ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందామండి. ఇక్కడ మనం ముందుగా ఆల్రెడీ ఈ పెసల్ని వేయించుకున్నాం కదా, ఇలా వేయించుకున్న ఈ పెసల్లోకి మనం ముందుగా వేయించుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు చెంచా వరకు ధనియాల పొడి వేసుకోండి, అలాగే ఉప్పు వేసుకోండి, కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకుంటే చాలు, మనకి పెసలతో మిక్చర్ అనేది రెడీ అయిపోయినట్లే. ఈ మిక్చర్ మనకి చాలా రోజుల పాటు నిలవ ఉంటుందండి. మరి మీ అందరికీ పెసలతో తయారు చేసుకున్న ఈ స్నాక్స్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.